నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తుంది. మరి ఈ ఏడాది అంతా కూడా అరాచకత్వంతో, పైశాచికత్వంతో మమ్మల్ని అంతా వేధించారు. అసలు జగన్ అంటే ఓ నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అంటూ పుస్తకావిష్కరణ చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి. మరి ఓ పక్క సంక్షేమం, అభివృద్ధితో కూటమి ముందుకెళ్తున్నాయంటూ వార్తలు వస్తున్నాయి. మరి దీన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు T D P national spokesperson Jyotsna madam. నమస్తే.
నమస్తే అమ్మా.
ఏడాది అవుతుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అరాచకాలను పూడ్చడానికి మాకు ఏడాది పట్టింది. మేము సంక్షేమ పథకాలు ఇవి స్టార్ట్ చేసాం, అభివృద్ధి ఈ విధంగా జరుగుతుంది. సో గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే అరాచకాలకు పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని కూడా వదలమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పారు. ఇదిలా ఉంటే మరో పక్క వైసీపీ వాళ్ళందరూ కూడా ఓ పుస్తకాన్ని రిలీజ్ చేశారు మేడం. చంద్రబాబు అంటే మోసం, జగన్ అంటే నమ్మకం. ఏంటి ఈ పరిణామాన్ని ఏ విధంగా చూడాలి?
ఎంతమంది చేశారమ్మా పుస్తకావిష్కరణ? వైసీపీ వాళ్ళందరూ అన్నారు మీరు. నాకు తెలిసి అక్కడ ఒక పది ప్రతుల కన్నా ఎక్కువ లేవనుకుంటా. ఉన్నాయమ్మా? మీరు చూసారా వీడియో? నాకు తెలిసి ఒక టెన్ ప్రింట్స్ తీసుకున్నట్టున్నారు. మరి ఆ టెన్ ప్రింట్స్ తీసుకోవడానికి స్పాన్సర్షిప్ మరి సజ్జల గారు చేశారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా సొంతంగా, ఎందుకంటే ఆయన సొంతంగా డబ్బులు పెట్టుకునే అలవాటు అయితే లేదమ్మా. సో అలా ఏమైనా చేశారో నాకు తెలియదు. రైట్, ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి అంటే నమ్మకం,
చంద్రబాబు అంటే మోసం.
ఓహో. సో అంటే వీళ్ళకి ప్రాబబ్లీ ఏమంటారు అని అంటే ఇంకా మత్తులో ఆ మైకంలోనే ఉన్నట్టున్నారు వీళ్ళు, మేము అధికారంలో ఉన్నామని అనుకుంటున్నారు. ఇప్పుడు ఒక విషయం చెప్తానమ్మా, నేను నేను పొలిటికల్ కామెంట్స్ చేయడం కాకుండా అసలు ఫ్యాక్ట్ మాట్లాడుకుందాం. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వారి పార్టీ అధికారంలో ఉంది, వారి పార్టీకి సంబంధించినటువంటి నేతలు చాలామంది ఆ రోజున ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు కదా. ఈ గత ఆ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చినటువంటి, అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందర చాలా హామీలు ఇచ్చారు, పెంచుకుంటూ పోతామని ఒక హామీ ఇచ్చాడు. అన్నా ఎందుకన్నా వారం రోజుల్లో మనం రాగానే అన్నా సిపిఎస్ రద్దు చేసేస్తామన్నా. ఇంకొకటి వాళ్ళ భార్య గారితో సహా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఏం చెప్పారు, ప్రతి ఒక్కళ్ళకి ఇంట్లో పిల్లలకి మేము అమ్మఒడిస్తాము అని చెప్పారు. సో ఇలా వాళ్ళు ఇచ్చుకుంటూ వెళ్ళినటువంటి హామీలు కోకొల్లలు ఆ రోజున. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఎనభై ఐదు శాతం హామీలు వాళ్ళు పూర్తి చేయలేదు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే వారి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, పాదయాత్ర సమయంలో ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్క జిల్లాకి వాళ్ళు సెపరేట్గా ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వివిధ సభల వేదికలుగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఇవన్నీ తీసుకుంటే వంద శాతం హామీల్లో కేవలం పదిహేను శాతం హామీలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజున పూర్తి చేసింది ఐదు సంవత్సరాల్లో.
కానీ బటన్ నొక్కం బటన్ నొక్కం
ఏంటది నొక్కేది? బటను. బటన్ నొక్కితే అక్కడ డబ్బులు రావాలి కదా, బటన్ నొక్కితే అక్కడ పనులు అవ్వాలి కదా. బటన్ నొక్కాము నొక్కామని చెప్పి ప్రతి ఒక్క ప్రోగ్రామ్కి లక్షల లక్షల కోట్లు వాళ్ళు ఆ రోజున తినేశారు. అదే వాళ్ళు చేసింది, డబ్బులు తిన్నారు. మద్యం కుంభకోణం ఆ రోజున ఏది మాఫియా కదమ్మా, sand mafia, land mafia, liquor mafia, mining mafia, everything was a mafia వాళ్ళ దాంట్లో. మా ప్రభుత్వం కంప్లీట్గా అంటే ప్రజలు ఈ అరాచకత్వాన్ని బేర్ చేయలేక ఇలాంటి ఒక దుర్మార్గుడు మాకొద్దు, ఇలాంటి ఒక దుష్టమైనటువంటి ప్రభుత్వం మాకొద్దు అనుకుని అత్యధిక మెజారిటీ తోటి మాకు ఆ రోజున ninety four percent strike rate తోటి మాకు ఆ రోజున తీర్పిచ్చారు ప్రజలు, మ్యాండేట్ ఇచ్చారు. ఇచ్చిన మరుక్షణం నుంచి కూడా మొట్టమొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు దేని మీద పెట్టారు? మెగా డిఎస్సి మీద పెట్టారు. అన్నా క్యాంటీన్లను రీఓపెన్ చేశారు. ఆడబిడ్డలకు సంబంధించినటువంటి ఒక హామీలు ఏవైతే మేము ఇచ్చినా వాటి మీద ఇమీడియట్గా వర్కౌట్ స్టార్ట్ చేశారు. అలానే మీరు కనుక తీసుకుంటే ఒక దుర్మార్గమైనటువంటి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతే వాళ్ళు తీసుకొచ్చారో దాన్ని రద్దు చేశారు. ఇలా మేము ఇమీడియట్గా we have swung into action. పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాం, అమరావతిని ఇవాళ రోజున ముందరకు తీసుకెళ్తున్నాం, ఎక్కడికక్కడ రాష్ట్రంలో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నాం, ఉపాధికి సంబంధించినటువంటి అవకాశాలు తీసుకొస్తున్నాం, ఉద్యోగాలకు సంబంధించినటువంటి అవకాశాలు తీసుకొస్తున్నాం. కేవలం గత సంవత్సర కాలంలో మాత్రమే ఆల్మోస్ట్ ఆరు లక్షల ఉద్యోగాల వరకు మేము అంటే వివిధ కంపెనీలకు సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ ఇవన్నీ తీసుకుంటే ఇన్ని చేస్తున్నామమ్మా. వీళ్ళు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడతారు? చంద్రబాబు నాయుడు గారు అంటే మోసమా? ఏం మోసం చేశారు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు? వచ్చిన మరుక్షణం మేము పెన్షన్లు పెంచిన పెన్షను ఎరియర్లతో సహా ఇస్తామన్నాం. వచ్చిన మరుక్షణం మొట్టమొదట ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు ఆయన స్వయంగా వెళ్ళి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి నెల మొదటో తారీఖున మొదటి తారీఖున ఆయన స్వయంగా వెళ్ళి లబ్ధిదారులకు పెన్షన్లు ఇస్తున్నారు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మంత్రులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వెళ్ళి వాళ్ళు ఇస్తున్నారు. ఇది మోసమా? ఏం జగన్మోహన్ రెడ్డి, ఇది మోసమా? మెగా డిఎస్సికి మేము సైన్ పెట్టాం ఆ రోజున, మొన్ననే కంప్లీట్ కూడా చేసాం. ఇది మోసమా జగన్మోహన్ రెడ్డి? ఏదయ్యా మోసము? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు పూర్తి చేయకపోవడం మోసం, ప్రజల్ని ఎక్కడికక్కడ ఇబ్బందులు పెట్టడం మోసం. ఇవాల్టి రోజున మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల మీద గుంతలన్నీ పూడ్చి గుంతలు లేని రోడ్లుగా రోడ్లను చేసాం. ఐదు సంవత్సరాల్లో నువ్వు కనీసం చెయ్యలేనటువంటి పని మేము వచ్చినటువంటి ఆరేడు నెలల్లోనే కంప్లీట్ చేసాం. రాష్ట్రానికి ఇవాల్టి రోజున ఇన్వెస్ట్మెంట్స్ల వెల్లువ ఉంది. రాష్ట్రాన్ని మళ్ళీ కూడా మేము ప్రపంచ పటంలో, ఆ భారతదేశ పటంలో మేము పెట్టగలుగుతున్నాం. ఇదా మోసం చేయడం? మోసం అంటే ఏంటో తెలుసా? చెప్పమంటారా? ఆడబిడ్డలను ఆ రోజున మోసం చేసి నేను సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను, ఒకవేళ సంపూర్ణ మద్యపాన నిషేధం నేను చెయ్యకపోతే ఓట్లు అడగనన్నాడు జగన్మోహన్ రెడ్డి. మొన్న ఏ మొహం పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడిగాడు? అది కదా మోసం. సో ఎవ్రీథింగ్ మేము ఏదైతే ప్రామిస్ చేసామో ప్రతి ఒక్క హామీని మేము ఒక్కొక్కటి ఆయనలాగా ఏమంటే మాకు అవగాహన లేదు అని చెప్పట్లా. మేము ముందరేమో హామీ ఇచ్చేసి వారం రోజుల్లో రద్దు చేస్తానని చెప్పేసి వచ్చిన తర్వాత అయ్యో తూచ్ మాకు అవగాహన లేదు అని అనట్లేదు. మేము ప్రతి ఒక్క హామీని ఇవాళ రోజున తల్లికి వందనం కావచ్చు, ఆడబిడ్డలకు సంబంధించినటువంటి ఉచిత రవాణా కావచ్చు, లేకపోతే ఆడబిడ్డ నిధి కావచ్చు, దీపం పథకం కావచ్చు, అన్నదాత సుఖీభవ కావచ్చు, ప్రతి ఒక్కటి మేము With proper working planning, working తోటి ముందరకు తీసుకెళ్తున్నాం. ఇవాళ ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాగానే ఇవాళ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం స్కీమ్ వస్తుంది. ఒకవేళ ఎవరైనా ఇదివరకు అప్లై చేసుకోకపోయినా వాళ్ళు కనుక దానికి ఎలిజిబుల్ అయితే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు they can just simply apply. అంత ఈజీ చేసాం. వాళ్ళ హయాంలో నలభై లక్షల చిల్లర మాత్రమే వాళ్ళు ఇచ్చింది. అది కూడా కోతలు విధించి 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 ఒక నెల ఇచ్చి ఒక సంవత్సరం ఇచ్చి ఇంకో సంవత్సరం ఇవ్వకుండా చేసినటువంటి ధర్మలు చూసాం మనం. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ అరవై అరవై లక్షల పైచిలుకు almost sixty two sixty three lakhs అనుకుంటాము. కరెక్ట్ ఫిగర్ ఇప్పుడు మొత్తం అయిన తర్వాత మనకు బయటకు వస్తుంది. సో అంతమందికి మేము ఇస్తున్నాం. అలానే మీరు కనుక గమనిస్తే ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మేము బస్సుల్లో ఉచిత ప్రయాణాలు ఆడవాళ్ళకి కల్పిస్తున్నాం. ఆడబిడ్డ నిధికి సంబంధించినటువంటి వర్కింగ్ అవుట్ కూడా నడుస్తుంది. అన్నదాత సుఖీభవ రేపు పొద్దున ఇరవై ఏడో తారీఖు నుంచి వేస్తున్నాం మేము. దీపం పథకం ఆల్రెడీ ఇచ్చాం, ఒకటో ఒకటో ఇన్స్టాల్మెంట్ ఇచ్చేసాం, అయిపోయింది. ఇంకేం చేయలేదమ్మా మేము, ఏం చేయలేదు. మేము వచ్చినటువంటి పన్నెండు నెలల్లో మేము చేసినటువంటివి ఇవి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎన్ని నెలలకి మొదటిసారి అమ్మోడు ఇచ్చాడో కనుక్కోమనండి ఒకసారి. మోసం చేసింది వాళ్ళు, అందుకే కదా ప్రజలు ఈడ్చుతన్నారు వాళ్ళని. దాన్ని వాళ్ళు తీసుకొచ్చేతో మాకు ఆపాదిస్తామంటే మేమైతే ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇంకో విషయం, ఇవన్నీ చేస్తూ అటు అభివృద్ధి చేస్తూ సంక్షేమం చేస్తూ సుపరిపాలన అందిస్తున్నాం మేము. ఇవాళ మీరు గమనిస్తే ఒకటమ్మా, పాలిటిక్స్ పాటు ఒక మాట మీరు కూడా ఒక మహిళగా చెప్పండి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విపరీతమైనటువంటి సోషల్ మీడియా అబ్యూజ్ చూసాం మహిళల మీద మనం. ఇవాళ ఎవడన్నా సరే సోషల్ మీడియాలో ఒక అబ్యూజివ్ పదం వాడాలంటే లిటరల్గా వణుకుతున్నాడు, ప్రభుత్వం అంత స్ట్రిక్ట్గా ఉంది కాబట్టి. అలానే మీరు కనుక తీసుకుంటే గత వాళ్ళు హయాంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంత లెవెల్ ఆఫ్ హింస అనేటువంటిది మనం చూసాం. అరే నడి రోడ్డు మీద చిన్న పిల్లవాడు, తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి పిల్లవాడిని పట్టుకొని పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఎందుకయ్యానంటే మా మా అక్కని ఏమన్నద్దు అని అన్నాడని. ఒక డాక్టర్ మాస్క్ అడిగినటువంటి పాపానికి అతను నడి రోడ్డు మీద చంపేశారు. కిరణ్ లాంటి ఒక యువకుడు ఆ రోజున మాస్క్ కోసమే కదా అతన్ని చంపింది. ఎన్ని జరగలేదు ఆ రోజున. కేవలం ఆ పార్టీ అధినేత పేరు తీసుకోను, ఆ పార్టీ అధినేతకి జై కొట్టలేదు అనేటువంటి ఒకే ఒక కారణం చేత తోట చంద్రయ్యని ఆ రోజున అతి పాశవికంగా నడి రోడ్డు మీద గొంతు కోసి చంపేశారు. ఎంతమందిని? కేవలం ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు కూతురు కన్నా కూడా కొంచెం ఎక్కువ మార్కులు తెచ్చుకుంటోంది అనేటువంటి ఒకే ఒక కారణం చేత అత్యంత దారుణంగా వేధిస్తే పాపం మిస్బా ప్రాణాలు తీసేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. వాళ్ళ హయాంలో ఇవన్నీ జరిగాయి. మేము అలాంటివన్నీ కరెక్ట్ చేస్తూ, అలాంటివన్నీ నేను ఇవాళ జరగట్లేదు అని ఒకటేసారి మీకేం నేను రోజీ పిక్చర్ ఇవ్వట్లేదమ్మా. కానీ వాళ్ళు చేసినటువంటి దరిద్రం ఏదైతే రాష్ట్రంలో ఉందో, యువతని గంజాయికి మత్తుకి బానిసలు చేసి పారేశారమ్మా. అలాంటి ఒక జనరేషన్ని మేము ఇవాళ రోజున మెల్లిమెల్లిగా బయటికి తీసుకువస్తున్నాం. క్రైమ్స్ ఇవాళ రాష్ట్రంలో ఎందుకు పెరిగాయి చెప్పండి? వాళ్ళ హయాంలో పెరిగాయి. ఎందుకు పెరిగాయి?
మత్తుకి బానిస, మద్యానికి బానిసలు, అసలు ఉచ్చ నీచం తెలియకుండా బిహేవ్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆ రోజున. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాన్ని మేము రెక్టిఫై చేస్తూ తీసుకెళ్తున్నాం ముందరికి. ఈగల్ లాంటి ఒక ఒక స్ట్రాంగ్ సిస్టమ్ని తీసుకొచ్చాం ఇవాళ రోజున. ఎవడైనా, ముఖ్యమంత్రి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, ఎవరైనా సరే మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి ఆ ట్రాన్సాక్షన్స్లో కానీ వాటిల్లో కానీ కనబడినా వినపడినా వాళ్ళకి అక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలిస్తే అదే ఆఖరి రోజు అని కూడా చెప్పారు. ఆడపిల్లల విషయంలో కూడా ఆయన అంతే స్ట్రిక్ట్గా ఉంటున్నారు. సో ఇవన్నీ మేము మేము అంటే let me tell you అమ్మ, వాళ్ళు రాష్ట్రాన్ని కంప్లీట్గా డిస్ట్రక్టివ్ మోడ్లో పెట్టేసి డిస్ట్రక్షన్ చేసేసి అసలు ఏమి ఫైనాన్షియల్ డిస్ట్రక్షన్, ఏమంటారంటే what I'm saying is economic destruction, అసలు సొసైటల్ డిస్ట్రక్షన్, ఎవ్రీథింగ్. వాళ్ళు చెయ్యని దరిద్రం లేదు ఆ రోజున. అంతా వినాశనమే కదా వాళ్ళు చేసింది. కూల్చివేతలు పేల్చివేతలే కదా వాళ్ళ వాళ్ళ టైంలో ఉన్నది. మేము దాన్ని ఒక్కొక్కటిని బాగు చేసుకుంటూ ఇవాళ రోజున ముందరకు తీసుకెళ్తున్నాం. సమయం పడుతోంది. లిటరల్గా వెంటిలేటర్ మీద ఉన్నటువంటి రాష్ట్రాన్ని మేము ఇవాళ రోజున కేంద్ర ప్రభుత్వ సహాయంతో కొద్దో గొప్ప ఆక్సిజన్ మీద తీసుకురాగలిగాం. ఇంకా చాలా ఉందమ్మా చేయాల్సింది, చాలా ఉంది. నేనేమి ఇక్కడేం అనట్లేదు, కానీ ప్రతి ఒక్కటి కూడా మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేరుస్తాం. ప్రజారంజకమైనటువంటి ఒక పాలనని మేము అందిస్తున్నాం. ప్రజల పట్ల మాకు బాధ్యత ఉంది. ప్రజలకి మేము జవాబుదారీతనంతో మాత్రమే పనిచేస్తాం. మేము ఎవ్వరికీ ఆన్సర్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదనమ్మా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం ఏదైతే ఉందో ఆ ప్రజానీకం మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. ఆ ప్రజానీకానికి మేము జవాబుదారీతనంగా ఉన్నాము. వాళ్ళు ఏ ప్రశ్నలు అడిగినా సరే మేము సమాధానం చెప్పాలి. అందుకే ఇవాళ మేము ఏం చేసినా సరే మీరు గమనించండి, ఏ ఏ పథకం తీసుకున్నా, ఏ మీటింగ్ జరిగినా, ఏం జరిగినా సరే ఇమ్మీడియట్గా ఇప్పుడు మీరు గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళారమ్మా? ఎప్పుడన్నా ప్రెస్ మీట్లు పెట్టడం చూసారా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా, మంత్రుల్ని కలిసినప్పుడల్లా ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఎవరిని ఎందుకు కలిసాము, ఏ విధమైనటువంటి ఒక్కొక్క సపోర్ట్ కోసం. See as a state government మేము కేంద్ర ప్రభుత్వాన్ని కలిసేదే సపోర్ట్ కోసం. సో ఈ సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇది మనకు గ్రాంట్ అయింది. నేను ఒక విషయం చెప్తానమ్మా, ఇవాళ స్టీల్ ప్లాంట్ని ఎవరు కాపాడారు? మా ప్రభుత్వం వచ్చిన తర్వాతే మేము దానికి సంబంధించినటువంటి స్ట్రాంగ్ స్టెప్స్ తీసుకోగలిగాం. పోలవరాన్ని ఎవరు పరిగెత్తిస్తున్నారు? అమరావతిని ఎవరు ముందరకు తీసుకెళ్తున్నారు? పారిపోయినటువంటి ప్రతి ఒక్క కంపెనీని వాళ్ళ రోజున రాష్ట్రానికి మళ్ళీ ఎలా తీసుకురాగలుగుతున్నాము? ప్రజలకు ఒక్కొక్క సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్విరాన్మెంట్ ఎలా ఇవ్వగలుగుతున్నాము? ఇవన్నీ కూడా మా హామీలు. మేం ప్రజలకు ఇచ్చినటువంటి ఒక భరోసా, ప్రజలు మా మీద పెట్టినటువంటి బాధ్యత. ఏ రోజున కూడా అంత హై మ్యాండేట్లో మాకు ప్రజలు అధికారం ఇచ్చారు కదా అని మేము విర్రవీగలేదమ్మా, విర్రవీగం కూడా. అది మా మీద చాలా పెద్ద బాధ్యత, మా భుజస్కంధాల మీద ప్రజలు పెట్టినటువంటి ఒక గురుతర బాధ్యత. ఆ బాధ్యతను మేము నిర్వర్తిస్తూనే ముందరికెళ్తాము, ప్రజలకు జవాబుదారీతనంతో ఉంటాం. సరే, వీళ్ళు ఈ ఈ అటెన్షన్ సీకింగ్ డిజార్డర్ ఉంటుంది ఆ పార్టీలో వాళ్ళకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి. సో ఏంటంటే ఏదో ఇలాంటి పుస్తకాలు ఏవో తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అడపా దడపా ఏమంటారంటే తలుక్కు మెరిని మెరిసినటువంటి తారలాగా వచ్చి ఏదో హంగామా చేసి వెళ్తూ ఉంటారు. అంతకు మించి ఏమీ లేదు అక్కడ. ప్రజలు ఆయన్ని మర్చిపోయారు. అది ఒక చీకటి పాలన అని చెప్పి ఆ పాలనని గుర్తు చేసుకోవడానికి కూడా ప్రజలు ఇష్టపడట్లేదు.
Thank you.